జాతీయ ఉపాధ్యక్షులు టీకే అన్న గారు చేసిన కొన్ని అంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అన్న మాటలు అనేది ఖండించడానికి ఈరోజు వాజాతో ఆమె ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ఎందుకంటే ఆమె చేసిన మాటలు ఆమె స్థాయికి ఆమె వయసుకి చాలా దిగజాలే విధంగా మాట్లాడడం జరిగింది నిజం చెప్పాలంటే గర్భాల్లో ఒక బీసీ బిడ్డని వాల్మీకి బిడ్డని మోసం చేసి నిలబెట్టి ఓడగొట్టింది అనే విషయం ఈరోజు గర్వాన్ ప్రజలకే కాదు తెలంగాణ రాష్ట్రంలో చాలా మందికి అర్థమైన విషయమే అందులో కొత్తగా చెప్పుకోవాల్సింది లేదు అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం మన వాల్మీకులకి ఎస్టీ జాబితాలో చేర్చే విధంగా ఎలక్షన్ లో చెప్పడం అనేది నిజమే అలాగే నిన్న రేవంత్ రెడ్డి గారు వాళ్ళని పిలిపించుకోవడం కాదు మా వాల్మీకి సోదరులే రేవంత్ రెడ్డి గారు టైం తీసుకొని కలిసి వాళ్ళకున్న బాధ సాధికాలు చెప్పుకోవాలనే ఉద్దేశంతో వెళ్ళడం జరిగింది తప్పించి వాళ్ళని ఏదో ప్రలోభ పెట్టి ఓట్లేయించుకోవడానికి మళ్ళీ వాళ్ళని పిలిపించుకొని వాళ్ళ పిల్లలను మోసం చేస్తున్నారు అని నిన్న అన్నమ్మగారు అనడం అనేది చాలా బాధాకరమైన విషయం ఎందుకంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళ సోదరులే వాళ్ళు స్వయాన్ని చెప్తున్నారు మెయిన్ సీఎం గారు టైం తీసుకున్నామో మీరు కూడా వస్తారండి అంటే మనం కూడా వెళ్దామంటే నాకు వేరే ప్రోగ్రామ్ ఉండడం వల్ల వెళ్ళలేకపోయాను మళ్ళీ ఒకసారి వెళ్దాము ఖచ్చితంగా మీ సమస్యలు ఏంటన్నా మేము డిస్కస్ చేద్దాం చెప్పాలి చాలా పాజిటివ్ గా స్పందించు మాకున్న ఇబ్బందులు అన్ని కూడా చెప్పడం జరిగింది ఈ రెండు నెలలు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి తర్వాత నేనే మిమ్మల్ని పిలిపించుకొని మీకున్న సమస్యలన్నీ పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తానని మాట్లాడం కూడా జరిగింది చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటు వాళ్ళు చెప్పింది కానీ తనేమో వాల్మీకులను వాళ్ళకి మైక్ మైతికూడదు వాళ్ళు మాట్లాడకూడదు అందరిలో అని ఎదురు దుష్ప్రచారం చేసింది తప్పించి అది అవాస్తవం అనేది ఒక విషయం ఇంకా అదే కాకుండా మా ప్రధానమంత్రి గారు మోడీ గారే నేషనల్ హైవే నేర్పించినారు ఇక్కడ రైల్వే డెవలప్ చేసినప్పుడు ఏదైనా ఇచ్చినప్పుడు ఇవన్నీ చెప్పుకున్నారు సంతోషమే కానీ ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే ఎక్కడైనా సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యత అది ప్రతి రాష్ట్రానికి రాష్ట్రం నుంచి కడుతున్న పన్ను విధంగానే వాళ్ళకి రిటర్న్ గా మళ్ళీ పక్షి కూడా జరుగుతుంది ఇది ఏ ప్రభుత్వం ఉన్నా అది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా బీజేపీ ప్రభుత్వం ఉన్నా సెంట్రల్ లో అది చేయాల్సిన బాధ్యత వాళ్ళు నెరవేర్చు తప్పించి సపరేట్గా ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి మన తెలంగాణ రాష్ట్రానికి నిధులు వస్తున్నాయి అభివృద్ధి జరుగుతుంది అని చెప్పడం మాత్రం వాస్తవం అటు కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవన్నీ జరిగిన విషయాలు మా అందరికి తెలిసిందే సో దాంట్లో అంటే నన్ను చెప్పిన విషయంలో నిజాలు అయితే లేవు అంతకు మించి ఇంకొక మాట విన్నాను దేవేంద్ర రెడ్డి గారు గతంలో కాంగ్రెస్ పార్టీ గెలిచేది ఖచ్చితంగా గెలిచేసి కానీ ఈ అంటే అక్కడ ఉన్న నాయకుల అన్నమ్మ దులసాని గారు వాళ్ళ అల్లుడికి ఓట్లేయడం వల్ల ఓడిపోయింది అని చెప్ అన్న విషయం నూటికి నూట ఒక్క శాతం నిజం వాస్తవం ఎందుకు వాస్తవం అంటున్నా అంటే నిజంగా ఆమె టిఆర్ఎస్ కి ఓట్లు వేపియకపోయింటే సరే నాకు బీసీల మీద అభిమానం వచ్చింది బీసీ ఉంది బీసీలకు టికెట్ ఇస్తున్నాను బీసీ బిడ్డ నిలబెట్టింది సంతోషం అయితే ఒకవేళ నిజంగా ఆమె బీసీ బిడ్డ నిలబెట్టింటే ఆ బీసీని ఓట్లేపించి గెలిపించుకోవాల్సిన బాధ్యత ఆమెగా కాదు అదే పక్కనే చూసుకుందాం మనం నడిగడ్డలోనే చూసుకుందాం ఎక్కడ ఎందుకు ఆలంపూర్లో కూడా ఎమ్మెల్సీ చల్లా రెడ్డి గారు ఆయన నమ్ముకున్న పట్టు ఆయన ఎవరో కూడా ఎప్పటివరకు ప్రజలకు తెలియదు కానీ ఒక వ్యక్తి నిలబెట్టి గెలిపించుకొని ఎమ్మెల్యేగా చేసుకున్నాడు అంటే నీవు నిలబెట్టిన వ్యక్తిని నువ్వు ఎమ్మెల్యే చేయాల్సిన బాధ్యత లేదు కాదా మరి సరే మీరు అల్లుడికి రోలో ఒప్పలో ఒప్పందం అంటున్నారు మరి ఎవరికి ఎవరు ఒప్పందం చేసుకున్నారో ఎవరు వచ్చి ఎవరు కాలు పట్టుకుంటే ఓట్లు ఎక్కడ ఈరోజు ప్రజలకి అందరికీ తెలిసిపోయింది సరే అది అవద్ధమే అనుకుందాం సరే మీరు చెప్పింది మేము అంటూతే అవుతాం అనుకుందాం అరణమ్మ అల్లుడికి సహకరించలేదు గెలిపించలేదు అనే నిజమైతే అయితే జాతీయ ఉపాధ్యాక్షుడైన అరణమ్మకి ఏడు వేల ఓట్లే పడతాయన్నది ఒకసారి ఆలోచించాము మరి సొంత నియోజకవర్గంలో ఏడు వేల ఓట్లు వస్తే రేపొద్దున ఎంపీగా తను ఎట్లా గెలుస్తుంది సో ఒక్కసారి మోడీ గారు మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈరోజు మా పత్రికా సోదరుల ద్వారా మీకు ఒక విషయం చెప్తున్నాయి ఇప్పుడు ఆమె సొంత నియోజకవర్గంలో ఆమె నిలబెట్టిన క్యాండిడేట్ కి ఏడు వేల ఓట్లు తెప్పించుకున్న జాతీయ ఉపాధ్యక్షురాలు రేపు మహబూబ్ నగర్ లో ఎంపీ ఓట్లు ఎట్లా పడితే ఎట్లా గెలుస్తుంది మీరు ఒక్కసారి మళ్ళీ ఆలోచించుకోవాలి అయితే నిజమే ఆమె అన్నది అవాస్తవం అయితే నేను ఈరోజు చెప్తున్నా మీరు జమ్ములమ్మ ఇక్కడ మన గద్దవాళ్ళ ప్రజలందరికీ జమ్ములమ్మ నమ్ముకున్న మనందరికీ తెలుసు ఎల్లమ్మ తల్లి మరి జమ్ములమ్మ సాక్షిగా నేను జమ్ములమ్మ గుడికి రేపు మంగళవారం నేను వస్తాను మీరు మీ అల్లుడికి ఓట్ ఇచ్చి గెలిపించలేదు అని మీరు మీ పట్టుతో సహాకరించి ప్రమాణం చేస్తే ప్రమాణం చేస్తే ఖచ్చితంగా మీరు ఏ చెప్తే అది వినడానికి మేము రెడీ ఉన్నాం అది మీరు రిజల్ట్ రాకపోతే లేదంటే మీరు నమ్ముకునే మీరు ఎన్నో నుంచి ఎన్నో అంటే మీ పెద్దల నుంచి వస్తున్న ఆనవాయితీగా ఉన్న బీచ్ వాళ్ళని అనుజెట్స్ అనుకుని రండి ఇక్కడికి వస్తారా అక్కడికి వస్తారా మీరు రేపు వచ్చి మంగళవారం కాబట్టి మీరు ప్రమాణం చేసి ఒప్పుకుంటే మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం మీరు అటు టీఆర్ఎస్కి సపోర్ట్ చేయలేదు మీరు ఓట్లు వేయించలేదు రేవంత్ రెడ్డి గారు నేను నిలబెట్టిన క్యాండిడేట్కి ఓట్లేసి గెలిపించండి అని మిమ్మల్ని అడగలేదు మిమ్మల్ని అడగలేదు మీరు అంటుండ్రు మీరు మీ నిలబెట్టిన ఓ క్యాండిడేట్ని మేము గెలిపియాలా గెలిపిస్తే సపోర్ట్లో పడతారా అంటే మరి ఎవరిని గెలిపించిండ్రు మీరు మరి నీ నువ్వు నిలబెట్టిన ని ఎందుకు గెలిపించుకోలేదు అది నీ బాధ్యత కాదు ఇదెంత న్యాయం అంటే ఇక్కడ బీసీలు గుర్తొచ్చిండు ఓడిపోతారన్న సమయానికి బీసీలు గుర్తొచ్చిండు బీసీలకు నిలబెట్టిండ్రు మరి ఇప్పుడు ఎంపీ టికెట్ కూడా బీసీలకు ఎందుకు ఇప్పలేదు మరి బీసీపీ అక్కడ లేదా ఖచ్చితంగా ఈ మాట చెప్తుంది నేను మహబూబ్ నగర్లో కూడా వస్తా ప్రతి బీసీ బిడ్డకి నేను చెప్తాను నన్ను ఇక్కడ ఓడగొట్టిన డీకే నమ్మని అక్కడ ఓడగొట్టాల్సిందే ఓడగొట్టి తీరే వారికి నేను ప్రశాంతంగా ఉండను మహబూబ్ నగర్లో ఈరోజు ఎంపీగా నిలబడటం కాదు ఏం చేసినా ఉమ్మడి జిల్లాకి అంటున్నారు ఉమ్మడి జిల్లాలో ఎవ్వరు నాయకులు లేరు ఒక డీకే నమ్మ తప్పించి అని గొప్పగా చెప్పుకుంటున్నారు సంతోషం కానీ అదే టీకేఆర్నమ్మకి సొంత నియోజకవర్గంలో ఏడు ఓట్లు పడే ఏడు వేల ఓట్లు వరకు దిగజారిందంటే ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఖచ్చితంగా సరే మీ నాయకత్వం గొప్పది మీరు చేసిన పనులప్పుడు మేము లేకపోయి ఉండొచ్చు మేము మా స్థాయికి మేము కష్టపడుతున్నాం మా ప్రజలకి నమ్మకం కలిగించినాం కాబట్టి అంటే అనుభవం లేకపోయినా మీలాగా కొన్ని దశాబ్దాల రాజకీయ ప్రమేయం లేకపోయినా ఎనభై ఏడు వేల ఓట్లు నాకు వచ్చినాయి మరి అదే నీకు ముప్పై నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది కదమ్మా మరి నీ అనుభవం ఏమైంది ఏడు వేల ఓట్లేనని మీ అనుభవం ఒక ఒక వ్యక్తిని అవమానించే ముందు వ్యక్తిగత దూషణలు చేయొద్దని మీరే చెప్తున్నారు ఏ విధంగా మీ ఆ రోజు మీ భర్త డీకే భరత సింహారెడ్డి గారు నా మీద నా భర్త మీద ఎలా దూసలు చేసిండ్రు మీకు గుర్తులేదా ఈ రోజు మాట్లాడుతున్నారు